అత్యాశ అత్త కోడళ్ళు రంగు కోళ్ళు. ఒక ఊర్లో జానకి, జాహ్నవి అనే ఇద్దరు అత్తాకోడళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరికీ ప్రతి విషయంలోనూ పోటీయే. ఒకరోజు వాల్మీకి అనే అతను తోపుడు బండి మీద కూరగాయలు అమ్ముతూ వీళ్ల వీధిలోకి వచ్చాడు.
కూరగాయలు, తాజా కూరగాయలు, ఆలు, టమాటా, వంకాయ
అని అరుస్తూ వీధి వీధిలో తిరుగుతూ ఉండగా ఇద్దరు అత్తాకోడళ్ళు వాకిట్లోకి వచ్చి, జాహ్నవి, ఇదిగో అన్నా, ఇలా రా.
వస్తున్నానమ్మా
అని అనుకుంటూ దగ్గరికి వచ్చాడు.
చెప్పండమ్మా, ఏం కావాలే?
కాకరకాయ ఎట్లా?
ఎంతమ్మా? పావు 10.
పావు 10 అని బేరం చేస్తూ ఉంటే జాహ్నవి ఒక్కో కూరగాయ చేత్తో చూస్తూ ఇది బాలేదు, ఇది కూడా బాలేదు అని అనుకుంటూ కింద పడేస్తూ ఉంది. జానకి వాల్మీకిని మాటల్లో పెడుతూ ఉంది. సరే, ఈ టమాటాలు ఎట్లిస్తున్నావు?
డబ్బులకమ్మా.
డబ్బులకే ఎట్లా ఇస్తన్నావు? అది కూడా పావు 10 అమ్మా. ఏంది, 10కి కిలో ఇస్తావా?
కిలో 10? ఎప్పుడన్నా కూరగాయలు కొన్న మొహమేనా అది?
హే, ఏంటి ఇస్తే ఇవ్వు, లేకుంటే లేదు. మా అత్తను పట్టుకొని అంత మాటంటావా? నీ చెత్త కూరగాయలు, కుళ్ళిపోయిన టమాటాలు, ముదిరిపోయిన బెండకాయలు అని ఒక్కో కూరగాయ పేరు చెప్పుకుంటూ ఆ కూరగాయల్ని కింద పడేస్తుంది. ఇంకొక్కసారి ఈ వీధిలోకి వస్తే ఈ కూరగాయల్ని ఎట్లా విసిరేశానో నిన్ను కూడా అట్లా ఇసిరి పాడేస్తా అని బెదిరించింది. వాల్మీకి,
ఈ వీధిలో మీలాంటోళ్ళు ఉన్నారని తెలిసినాక మళ్ళీ వస్తానా ఇడికి? మళ్ళీ జన్మలో గీ పక్కకే రాను
అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను వీధి మలుపు తిరిగే వరకు అక్కడే చూస్తూ ఉండి అతను వెళ్ళగానే, హా వెళ్ళాడే, అన్నీ ఏరేసేయ్. అలాగే అత్తమ్మా అని కింద పడేసిన కూరగాయలన్నీ ఏరుకుని ఇంట్లోకి వచ్చారు. గుమ్మంలో ఉండి అంతా చూస్తున్న సూరమ్మ భర్త రాఘవయ్య,
చిచ్చి, మారవా నువ్వింకా? ఇంత ఆస్తుంది అయినా గా పీసినార్తనమేందే? వచ్చే కోడలన్నా మంచిగుంటదనుకుంటే ఆ అమ్మాయిని కూడా నీలాగే చెడగొట్టేసినావు
అని అంటూ ఉండగా జాహ్నవి భర్త వాసు వచ్చి,
దాన్ని అమ్మ చెడగొట్టడం కాదు నానా, అది అంతకు ముందే పిసినారితనంలో PhD చేసింది. మన ఇంట్లో ఒకరికి మించిన పీనాసోళ్ళు ఇంకొకరు. ఏంది నానా గీ కర్మ మనకి?
హరే, అట్లా ఉండబట్టే కదరా మీకింత డబ్బు సేవ్ చేస్తాన్నాం, గది తెలుసుకోవారా? రాఘవయ్య,
నీకిదేం కర్మే? మా తాత ముత్తాతల నుంచి వందల కోట్ల ఆస్తి వారసత్వంగా వస్తాంది. ఇంకో 4 తరాలు తిన్నా తరగని ఆస్తుంది. అయినా గీ 10 రూపాయల కూరగాయల కోసం బేరం చేస్తానవేందే? వాళ్ళు బతకాలగా
ఆస్తులున్నాయని చెప్పి అడ్డగోలుగా ఖర్చు పెడతామా ఏంటి మీరు మరీను? పదవే, పక్కింట్లో కోడి కూర వండినట్టున్నారు, గా వాసన పీలుస్తూ అన్నం తినేద్దాం అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళగానే,
నానా, ఏంది మనకి కర్మ? ఏమోరా, వీళ్ళు గిట్లనే ఉంటే మనం కూడా వీళ్ళలక్క మారిపోతామేమో అని భయంగుందిరా. ఏదో ఒకటి చేసి వీళ్ళని మార్చాలి నానా. ఆలోచిద్దాం ఏం చెయ్యాలా అని
అని అనుకుంటూ ఉన్నారు. తర్వాత రోజు అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉండగా వాసు,
ఏమోయ్, ఈరోజు టిఫిన్ ఏంది?
ఈరోజు మీకిష్టమని ఇడ్లీ, వడ, దోశ, పూరీ చేశాను అని అంటూ ఉండగా,
అవన్నీ చేసావా? త్వరగా తీసుకురా.
వస్తున్నాను ఆగండి.
నాన్నా, నా పెళ్ళం మారిపోయింది
అని ఆనందపడుతూ ఉంటే జాహ్నవి ఒక ఫోన్ తీసుకొచ్చి అతని ముందు పెట్టింది. అది చూసి వాసు,
టిఫిన్ పెడతా అని ఫోన్ పెట్టినవేందే?
ఈ ఫోన్లో ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఫొటోస్ ఉన్నాయండి, అవి చూస్తూ రాత్రి మిగిలిపోయిన అన్నం తినేసేయండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వాసు షాక్ అయ్యాడు. రాఘవయ్య గట్టిగా నవ్వుకున్నాడు.
రేయ్, వాళ్ళు మారడం అంటే పాలల్లో నీళ్లు కలిపినంత సులువు కాదురా. పాలల్లో నుంచి నీళ్లను వేరు చేసేంత కష్టంరా. <laughs> అసలు పాలు నీళ్లు వేరు చేయగలమా నాన్న? అందుకే కదరా కష్టమన్నాను. నా వల్ల కాదు నాన్న, నేను హిమాలయాల్లోకి వెళ్ళి సన్యాసం తీసుకుంటాను. హోరిని, గీ మాత్రం దానికే సన్యాసం ఎందుకు? వాళ్ళని చూడు, ఏదో ఒకటి చేసి మార్చేద్దాం
అని అనుకుని ఆ రోజు నుంచి వాళ్ళని ఎలా మార్చాలా అని ఆలోచిస్తూ ఉన్నారు. ఒకరోజు రాఘవయ్య 10 రంగు కోడి పిల్లల్ని తీసుకొచ్చాడు. అది చూసి జానకి,
ఈ కోడి పిల్లలెవరివి? గీ రోజు నుంచి మనవే. మీ అత్తాకోడళ్ళకి చిన్న పోటీ. గీ రంగు కోడి పిల్లల్ని మీకు చెరో సగం ఇస్తాను. ఎవరైతే వీటిని పెంచి తిరిగి మళ్ళీ నేను ఇమ్మన్నప్పుడు నాకు జాగ్రత్తగా అప్పగిస్తారో వాళ్ళకి నా యావదాస్తంతా రాసిస్తా
అని అన్నాడు. ఆ మాటకి ఇద్దరు అత్తాకోడల్లో మొహాల్లో నవ్వు వెలిగిపోతుంది.
ఇదిగో ముందే చెప్తున్నాను, నేను ఇప్పుడు ఏ రంగులో అయితే కోడి పిల్లల్ని ఇస్తున్నానో అవే రంగులో నాకు మళ్ళీ కోళ్లు రావాలి. గట్లయితేనే గీ పందెంలో మీరు గెలిచినట్టు. అట్లా గెలిచినోళ్ళకే నా ఆస్తి మొత్తం
అని అన్నాడు. ఆ మాటకి జానకి,
గీ కోడి పిల్లల్ని పెంచి మీరెట్లయితే ఇచ్చారో గట్లనే తిరిగి ఇచ్చి ఈ ఆస్తి మొత్తం నా పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను.
అంతలేదు, ఈ పందెంలో గెలుపు నాదే, ఆస్తి నాదే అని ఇద్దరు ఒకరినొకరు ఛాలెంజ్ చేసుకుంటూ ఉన్నారు. ఆ కోడిపిల్లల్ని తీసుకుని ఎవరి రూంలోకి వాళ్ళు వెళ్ళిపోయారు.
జాహ్నవి ఈ కోడిపిల్లల్ని బాగా చూసుకుని పెద్ద చేసి ఇవ్వాలి అని అనుకుంటూ ఉంది. జానకి కూడా అలాగే అనుకుంటూ ఉంది. అయితే తెల్లారి లేచి చూసేసరికి ఆ కోడిపిల్లల రంగు మొత్తం పోయింది. అది చూసి ఇద్దరూ షాక్ అయ్యారు. ఇదేంటి, కోడిపిల్లలు రంగంతా ఎట్లా పోయింది అని అనుకుంటూ ఉంది. అక్కడ జాహ్నవి కూడా, మా మామ తిరిగి ఇచ్చేటప్పుడు ఎలా ఇచ్చానో అట్లనే ఇమ్మని చెప్పిండు, ఇప్పుడు ఎట్లా? హా, వీటికి నేనే రంగు వేస్తా అని అనుకొని ఆ కోడిపిల్లలకి రంగు వేసింది. జానకి కూడా జాహ్నవి చేసే పని చేసింది. అలా ఇద్దరు అత్తాకోడళ్ళు రోజూ ఆ కోడిపిల్లలకు రంగులేస్తూ పెంచారు. కొన్ని రోజులకి అవి పెద్దగయ్యాయి. ఒకరోజు రాఘవయ్య వాళ్ళిద్దరినీ పిలిచి,
హా, మీకిచ్చిన కోళ్ళని తీసుకొని పెరట్లోకి రండి. ఎవరి కోళ్ళు ఎట్లున్నాయో చూసి ఆస్తి మొత్తం వాళ్ళకే ఇస్తా
అని అన్నాడు. ఆ మాటకి ఇద్దరు అత్తాకోడళ్ళు ఆనందపడుతూ అలాగే అని చెప్పి వెళ్లారు. రాఘవయ్య, వాసు ఇద్దరు పెరట్లో ఉన్నారు. అత్తాకోడళ్ళు వాళ్ళు పెంచిన కోడిపిల్లల్ని తీసుకుని వచ్చి, జానకి, చూడండి, మీరు ఏ రంగులో అయితే ఇచ్చిండ్రో గదే రంగులో ఉన్నాయి. హా, నేను పెంచినవి కూడా మీరిచ్చిన రంగులోనే ఉన్నాయి చూడండి అని అన్నారు. రాఘవయ్య వాటి దగ్గరికి వచ్చి చూస్తూ ఉండగా ఒక్కసారిగా వర్షం మొదలైంది. ఆ వర్షం నీటికి ఆ కోళ్లకి వేసిన రంగు మొత్తం పోయింది. అది చూసి అందరూ షాకయ్యారు. రాఘవయ్య,
ఛీ, అత్యాశతో మళ్ళీ నన్ను మోసం చేస్తాండ్రు. కోళ్ళకి రంగులేసి గిన్ని రోజులు పెంచుతూ ఉన్నారన్నమాట. మీరు మారరింకా. నేను మీకిచ్చిన రోజే గా కోళ్ళకి రంగు మొత్తం పోయింది. ఆ విషయం నాకు చెప్తే ఆస్తంతా వాళ్ళకే ఇచ్చేటోని కదా. మీరు మీ అత్యాశతో గిన్ని రోజులు నన్ను మోసం చేస్తూ వచ్చిండ్రు.
ఆ మాట అనగానే ఇద్దరు అత్తాకోడళ్ళు షాక్ అయ్యారు. జానకి,
అయ్యో తప్పైందండి, ఏదో బుద్ధి తక్కువయ్యి అత్యాశతో గట్ల పనిచేసినాం.
సుజాత కూడా, అవును మావయ్య, సారీ మావయ్య,
ఇప్పటికన్నా అత్యాశ వదిలిపెట్టేయండి
అని అన్నాడు. ఇద్దరు అత్తాకోడళ్ళు సరే అన్నారు. వాసు,
అట్లయితే కష్టపడి రంగులేసి పెంచిన ఈ కోడిని వండి పెట్టండి, కడుపు నిండా కమ్మగదిని ఎన్నాళ్ళయిందో
అని అన్నాడు. వాళ్ళు కూడా సరే అని కోళ్లని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళి చక్కగా వండిపెట్టారు. అప్పట్నుంచి ఇద్దరు బుద్ధిగా ఉన్నారు. ఈ ఎపిసోడ్ కూడా మీకు నచ్చింది కదూ? మరి లేట్ ఎందుకు, ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట కూడా కొట్టుండ్రి. ఈ ఎపిసోడ్లో మీకు ఏం నచ్చిందో కింద కామెంట్ రూపంలో చెప్పండి. మిమ్మల్ని ఆహా అనిపింపజేసే మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి aha tv.